సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశంలో విశ్రాంత I&PR డిప్యూటీ డైరెక్టర్ రంగసాయి భట్ రాష్ట్ర అధికారుల తీరుపై ఆవేదన వ్యక్తం చేశారు. 2025 గణతంత్ర వేడుకల కోసం 6 నమూనాలను తయారు చేసి ముఖ్యమంత్రికి అందజేసినట్లు చెప్పారు. ప్రస్తుత సమాచార పౌర సంబంధాల శాఖ డైరెక్టర్ హరీష్ రావు నిర్లక్ష్య కారణంగా ఆ ఫైల్ సీఎం వద్దకు చేరలేదన్నారు. అనంతరం దాన్ని కూడా నిరాకరించినట్లు తెలిసి ఆశ్చర్యపోయినట్లు చెప్పారు.
నా కార్యక్రమం చేయాలని అంటే నేను ముఖ్యమంత్రి గారికి 6 డిజైన్లు సమర్పించడం జరిగింది. అందులో 6 డిజైన్లో రామప్ప టెంపుల్ ఒకటి సెలెక్ట్ అయినట్టు తెలిసింది. అలా అధికారుల అలసత్వం వల్ల దాన్ని కరెక్ట్గా వాళ్ళు ప్రదర్శించలేకపోయింది. మూడు మీటింగ్లలో కూడా వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు ప్రతిస్పందించినందువల్ల మన రాష్ట్రము 26 జనవరి ఇంటర్నేషనల్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయలేకపోవడం శోచనీయమని మీకు తెలియజేస్తున్నాము. దీనికి కారకులు అధికారులు హరీష్ రావు గారు ఐఏఎస్ ఆఫీసరు, దీనికి సంబంధిత ఇతర అధికారులు, వారిపైన ముఖ్యమంత్రి గారు వెంటనే తగు చర్యలు తీసుకొని ఇప్పటికైనా ఏమైనా వారు ప్రయత్నం చేస్తే లాస్ట్ ఇయర్ మాదిరిగా మన స్టేట్కు అవకాశం లభిస్తుంది పార్టిసిపేట్ చేయడానికని నేను తెలియజేసుకుంటున్నాను. నాకు 73 సంవత్సరాలు. నేను 1970 టెంపుల్ వరంగల్, బుద్ధవనం పెన్హి స్కల్ప్చర్ ఆఫ్ తెలంగాణ. ఈ డిజైన్స్ 6 డిజైన్లు మేము సమాచార పౌర సంబంధాల శాఖకు సమర్పించడం జరిగింది. ఇది 26 ఏప్రిల్ రాష్ట్రాలతో పాటు మొత్తం 24 రాష్ట్రాలే సెలెక్ట్ కావడం జరిగింది. ఇందులో మన తెలంగాణతో పాటు తమిళనాడు, హర్యానా, ఢిల్లీ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు కూడా సెలెక్ట్ కాలేదు. అయినప్పుడు వాళ్ళ అధికారుల కృషి వల్ల వాళ్ళు సెలెక్ట్ చేసినారు. ఇప్పుడు కానీ ప్రస్తుతం 9వ తారీఖు డిసెంబర్లో కేవలం 24 రాష్ట్రాలే పార్టిసిపేట్ చేయడం జరిగింది, సెలెక్ట్ కావడం జరిగింది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.